జై లష్కర్, జై లష్కర్. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై లష్కర్, జై లష్కర్.
దగ్గర తీసుకోవాలి.
దగ్గరకు వచ్చి తీసుకో, ఇక అందరూ.
అవసరం లేదు. ఇగో, ఇగో మీరు ముగ్గురు ఉంటారా? ముగ్గురు కావాలి.
ఉండని మళ్ళా తీస్తాడు ఇట్లా.
ఉండని ఉండని. అంటే మళ్ళీ కూడా మళ్ళీ సాగర్ వాయించాలనే.
సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు ప్రత్యేక హోదా కేటాయిస్తూ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి సికింద్రాబాద్ నగరాన్ని ప్రత్యేక కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని కోరుతూ ఈరోజు లష్కర్ జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి లేఖ రాయడం జరుగుతుంది. గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల సమయంలో వారికి లష్కర్ జిల్లా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ విజ్ఞాపన పత్రం సమర్పించడం జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ ఆర్థిక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారేమో, వారి విషయంపై కొద్దిగా దృష్టి కేంద్రీకరించినట్టు కనబడతా ఉంది. అయితే ప్రస్తుతం జిహెచ్ఎంసీ రోజు రోజుకి దాని యొక్క పరిధి విస్తరించిపోవడము, ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేయడం లాంటి తదితర కార్యక్రమాల వల్ల మా యొక్క సికింద్రాబాద్ ప్రాంతము రానున్న రోజుల్లో మురికికూపంగా మురికివాడగా మారిపోతుందని ఒక భయాందోళన సికింద్రాబాద్ ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి మా యొక్క ప్రజల భయాందోళన నివృత్తి చేయడానికి సికింద్రాబాద్ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మా యొక్క సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు ప్రత్యేక హోదా కేటాయించాల్సిందిగా మా లష్కర్ జిల్లా సాధనా సమితి తరఫున ఈరోజు ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా ఉన్నాం. 1916లో హైదరాబాద్ కార్పొరేషన్, సికింద్రాబాద్ కార్పొరేషన్ రెండుగా ఉండేటివి. అయితే అప్పటి ప్రభుత్వం 1916లో హైదరాబాద్ సికింద్రాబాద్ కార్పొరేషన్ని విలీనం చేస్తూ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా రూపొందించడం జరిగింది. తదనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా దాన్ని రూపాంతరం చెందింది. అయితే రోజు రోజుకు ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధి విస్తరించడం వల్ల మా యొక్క సికింద్రాబాద్కు రావాల్సినటువంటి నిధులు రాలేక ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడం కానీ, స్కైవే నిర్మించడం కానీ, ఫ్లైఓవర్ నిర్మించడం కానీ, రోడ్ల విస్తరణ కానీ ఇలాంటి కార్యక్రమాలకు ప్రభుత్వం నిధులు కేటాయించడంలో అన్యాయం చేస్తుంది. మా యొక్క సికింద్రాబాద్లో వసూలవుతున్న పన్నులన్నింటినీ కూడా ఇతర ప్రాంతాలకు తరలించి అక్కడ అభివృద్ధి జరుగుతుంది తప్ప మా ప్రాంతానికి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వివక్షతను తగ్గించేందుకు మా నిధులు మాకే కావాలనే ఉద్దేశంతో సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అధికారి నేతృత్వంలో మా సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోరుతా ఉన్నాం. జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్. Thank you.